కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుట వలన మనసుకు నెమ్మది, రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ కొరింథీ పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ఆమెన్, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘమునకు, సంఘ పెద్దలకు, పరిశుద్ధులకు వ్రాసిన పత్రిక. మరి నిజంగా మనము దేవుని ఎరిగిన వారముగా ఉన్నామా? దేవుని యందు విశ్వాసము గల వారిముగా ఉంటున్నామా? లేక నామకార్థ క్రైస్తవులుగా ఉంటున్నామా? మరి నిజముగా దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయనను విశ్వసించిన వారమైతే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారమైతే దేనికి భయపడము, ఆందోళన చెందము, కంగారు పడము, కృంగిపోము. ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని యందు నిజముగా ఎంతవరకు విశ్వాసములో ఉంటున్నాము? మనకు మనము పరీక్షించుకుందాం. మన సాటివారు అనరాని మాటలు అన్నప్పుడు, మనల్ని హింసించినప్పుడు, బాధ పెట్టినప్పుడు, హేళన చేసినప్పుడు, గాయపరిచినప్పుడు ఒక నిజమైన విశ్వాసి అయితే వారిని క్షమించి వేయాలి. మనలో ఉన్న విశ్వాసం కోల్పోయినప్పుడు మనల్ని బాధపెట్టిన వారి మీద తిరగబడటం, గాయపరిచిన వారిని గాయపరచడం, దూషించిన వారిని దూషించటం, ఇది క్రైస్తవుని యొక్క లక్షణం కాదు. ఒక నిజమైన క్రైస్తవుడు అయితే దేవుని యందు విశ్వసించి ఆయన చిత్త ప్రకారము, వాక్య ప్రకారము జీవించిన వారైతే తప్పకుండా వారిని క్షమించి వేయాలి. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు విశ్వసించిన వారముగా ఉండాలి. క్రైస్తవుడు సమాజానికి మేలుకరంగా ఉండాలి. ఇతరులను బాధపరిచే వారిగా ఉండకూడదు. మనకు ఎన్ని శ్రమలు ఎదురైనా మన విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము యేసయ్య. తండ్రి, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ కృపతో కాపాడి రక్షించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. అప్పుల బాధల నుండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారిని గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారికున్న సమస్త బలహీనతల నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతులుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, నౌకలు, ఇతర వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. అపోస్తులుడైన పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా మరి నిజముగా క్రైస్తవుడు దేవుని యందు విశ్వాసము కలిగి జీవించాలి. తండ్రి, మా యొక్క విశ్వాసమును పరీక్షించుకునే కృప దయచేయండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, దేశ నాయకులను కాపాడండి. దేశాన్ని పరిపాలించడానికి తగిన జ్ఞానము దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలములో వారు తల్లిదండ్రులకు విధేయులై మీ యొక్క వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చుచుండగా దారి ప్రయాణం అంతటిలో తోడై ఉండండి. రాకపోకలను కాపాడండి. పిల్లలు తల్లిదండ్రుల మాట విని ఎటువంటి చెడు స్నేహములు చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.